Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. అవి మనోహరమైన సువాసనయు దేవుడికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనము. చావటం బ్రతకడం కోసమే అన్న వాస్తవాన్ని రెండు దేశాల మధ్య జరిగిన ఒక యుద్ధ సంఘటన చక్కగా ఉదహరిస్తుంది. అవును, నీ జీవితాన్ని పోగొట్టుకోవడం అంటే దానిని రక్షించుకోవడమే. నీలోని స్వార్థమును నీవు బలిపీఠంపై ఉంచినప్పుడు అది ప్రేమ జ్వాలలచే దహించి వేయబడుతుంది. ఫలితంగా నీవు దేవుని మహిమపరుస్తూ మానవులకు మంచి చేస్తూ జీవిస్తావు. నువ్వు చావాలి, అప్పుడే నువ్వు బ్రతికేది. నీలోని స్వయం స్వార్థ అహం పూర్తిగా చచ్చిపోవాలి, అప్పుడే నువ్వు జీవించేది. ఫెడ్రిక్ బర్గ్ వద్ద జరిగిన యుద్ధం రక్తపు టేలును ప్రవహింపచేసింది. యుద్ధభూమిలో వందలాది సైనికులు గాయాలతో నిస్సహాయంగా పడి ఉన్నారు. యుద్ధభూమికి ఇరువైపులా శత్రు సైన్యాలు మోహరించి కాల్పులు జరుపుకుంటున్న కారణంగా గాయాలతో అల్లాడుతున్న వాళ్ల వద్దకు వెళ్లేందుకు ఎవరూ సాహసించడం లేదు. గాయపడిన వాళ్ల ఆర్తనాదాలు తుపాకుల శబ్దాలలోనూ ఫిరంగుల మ్రోతలలోనూ కలిసిపోయాయి. ఆ సమయంలో జాలి, దయ, కనికరం అనేవి పూర్తిగా కనుమరుగయ్యాయి. సాతానుడి ద్వేషాగ్ని జ్వాలలు నింగికెక్కిన నైరాసపు సమయం అది. అయితే ఆ సమయంలో ఒక సైనికుడు వాళ్ళ దీనావస్థ చూసి మౌనంగా ఉండలేకపోయాడు. అతనిలోని సహోదర ప్రేమ ఒక్కసారిగా పెల్లుబికి వచ్చింది. అతనిలోని స్వార్థాన్ని తన జీవితంపై అతనికున్న మమకారాన్ని అధిగమించింది. వెంటనే అతడు ధైర్యంగా తన కమాండర్ వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, కమాండర్, వాళ్ళ దీనావస్థ చూస్తూ నేను ఇక ఒక్క క్షణం కూడా ఉండలేను. గాయాల బాధను భరించలేక వాళ్ళు చేస్తున్న ఆర్తనాదాలు నా గుండెను బద్దలు చేస్తున్నాయి. దాహానికి వాళ్ళ నోళ్ళు ఎండిపోవడంతో ఇక అరిచేందుకు కూడా వాళ్లకు శక్తి లేదు. కనీసం వాళ్ళ గొంతుకలు తడిపేందుకైనా నాకు అనుమతి ఇవ్వండి అంటూ ప్రాధేయపడ్డాడు నీళ్లు నిండిన కళ్ళతో. అలా వెళ్ళటం నీ చావును నువ్వు కొని తెచ్చుకోవడమే, గంభీరంగా అన్నాడు కమాండర్. కానీ ఆ సైనికుడు తాను తప్పక వెళ్లాల్సిందేనని పట్టుబట్టాడు. అతనిలోని మానవత్వాన్ని చూసిన కమాండర్ హృదయం కరిగిపోయింది. సరే, నీ ఇష్టం అన్నాడు అతడు చివరిగా అయిష్టంతోనే. వెంటనే ఆ సైనికుడు ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకుని క్రీస్తు ప్రేమ తనలో పొర్లి పారుతుండగా సింహం లాంటి ధైర్యంతో వాళ్ల వద్దకు పరుగులు తీశాడు. అతడు వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి మరణపు టంచులో దాహంతో నోరు తెరుచుకుని పడి ఉన్న ఒక సైనికుడి వద్దకు చేరుకుని అతడి తల మెల్లగా పైకెత్తి తన తొడ మీద పెట్టుకుని అతడికి నీళ్లు త్రాగించడం ప్రారంభించాడు. ఆ దృశ్యాన్ని చూసిన ఇరు వర్గాల సైనికులు నిశ్చేష్టులై ఒక్కసారిగా కాల్పులు ఆపివేశారు. దాదాపు గంటన్నర సేపు ఆ సైనికుడు అటు ఇటు తిరుగుతూ అక్కడ ప్రాణాలతో పడున్న వాళ్ళందరికీ నీళ్లు త్రాగించాడు. తర్వాత అతడు వేగంగా వెనుకకు వచ్చి వాళ్ళ కోసం ప్రథమ చికిత్స కిట్టును తీసుకెళ్లి వాళ్లకు ప్రథమ చికిత్స చేయడం ప్రారంభించాడు. అది ఒక మాతృమూర్తి తన చిన్నారి బిడ్డలకు చేసే ప్రేమపూర్వకమైన పరిచర్య. అది ఒక దేవదూత దివి నుండి భూమికి దిగివచ్చి చేసే దయా కనికరాలతో కూడిన పరిచర్య. చివరిగా అతడు తన పరిచర్యనంతా ముగించుకుని తిరిగొస్తుండగా ఆవుల వైపు నుండి వచ్చిన ఒక తుపాకీ తూటాకు బలై నేలకు ఒరిగాడు. అలాంటి పరిచర్యను మనం ప్రశంసించకుండా ఎలా ఉండగలం? ఈ లోకంలో ఎవరూ చేయని చేయలేని ఒక గొప్ప సాహసాన్ని చేశాడు అతడు. తన కోసం కాదు, మరణపు టంచులో దిక్కులేక పడున్న సాటి సహోదరుల కోసం, చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న నిర్భాగ్యుల కోసం అతడు తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. జీవితకాలమంతా స్వార్థంతో బ్రతికే బదులు ఒక 5 నిమిషాలు అలాంటి పని చేస్తే చాలు, ఒక వ్యక్తి జీవితం ధన్యమవుతుంది. ఎందుకంటే అందులో క్రీస్తు లాంటి కనికరం ఉంది. కానీ అలాంటి పరిచర్యలు చరిత్ర పుటలెక్కడో కానీ మనకు కనిపించడం లేదెందుకని? చారిత్రక గ్రంథాల్లో స్వయం స్వార్థం మాత్రమే మనం కనిపించడానికి కారణమేంటి? కారణం వాటన్నిటికీ కారణమైన సాతానుడి కబంధ హస్తాలలో మానవుడు చిక్కుకొని ఉండడమే. కానీ విమోచింపబడ్డామని చెప్పుకునే మన సంగతి ఏంటి? అవసరం వచ్చినప్పుడు అసామాన్యమైన దేవుని ప్రేమను ప్రదర్శించగలుగుతున్నామా మనం?
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.